నమస్తే ఫ్రెండ్స్, టుడే మన రెసిపీ పండు మిరపకాయ నిలవ పచ్చడి అన్నమాట. చాలా రుచిగా ఉండే ఈ పచ్చడిని ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఈ సీజన్లో ఎక్కువగా దొరికే ఈ పండు మిరపకాయలతో pickle ని పెట్టుకోకుంటే ఎలా? సో నేను చెప్పే ఈ స్టైల్లో ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీరు కూడా పర్ఫెక్ట్గా ఈ పండు మిరపకాయల pickle ని ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. సో నేను ఇక్కడ ఈ పండు మిరపకాయల pickle ని ప్రిపేర్ చేయడం కోసం అని చెప్పేసి నేను హాఫ్ కేజీ వరకు ఈ మిరపకాయల్ని తీసుకొని మనకి వాష్ చేసుకోవడానికి పెద్దగా ఉండే ఒక బౌల్ని తీసుకొని వాటర్ని యాడ్ చేసుకొని ఇక్కడ ఈ పండు మిరపకాయలన్నింటినీ కూడా పైనున్న డస్ట్ అంతా పోయే విధంగా ఇలాగ వాష్ చేసుకొని తీసుకోండి. ఇలా వాష్ చేసుకుంటే ఏంటంటే మనం pickle ని ఎంత శుభ్రంగా ప్రిపేర్ చేసుకుంటే అన్ని రోజులు నిలువ ఉంటుందన్నమాట. సో ఇలా తీసుకున్న ఈ పండు మిరపకాయల్ని ఒక్కొక్కటిగా తీసుకొని ఏదైనా కాటన్ క్లాత్తో పైనున్న చెమ్మ మొత్తం కూడా ఇలాగ బాగా తుడిచేసి ఆరనివ్వండి. పైనున్న తొడిమెల్ని కూడా ఇలాగ అన్నింటినీ తీసేసి ఈ తొడిమెల్ని పక్కన తీసేయండి. అలాగే నేను హాఫ్ కేజీ వరకు పండు మిరపకాయలకి 200 గ్రామ్స్ వరకు చింతపండును యూస్ చేస్తున్నానండి. ఇక్కడ ఈ చింతపండులోనే ఎక్కువ ఇలా ఉన్న స్కాచ్ని, ఇలాగున్న నారని లేదా విత్తుల్ని కూడా ఇలాగ తీసేసి పడేయండి. వీటి వల్ల ఏంటంటే ఎక్కువ రోజు నిల్వ ఉండకుండా టేస్ట్ కూడా బాగోదన్నమాట. సో ఇలా పక్కన తీసేసి ఇప్పుడు మనం తీసుకున్న ఈ పండు మిరపకాయల్ని 4 లేదా 5 మన చేతికి వచ్చినన్ని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. చూడండి, పండు మిరపకాయలన్నీ కూడా ఇలాగ బాగా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో సగం వరకు పండు మిరపకాయల్ని యాడ్ చేసుకొని ఇలాగ కాస్త కోర్స్గా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న ఈ పండు మిరపకాయల్ని ఇలాగా పేస్ట్ లాగా చేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మిగిలిన పండు మిరపకాయలన్నింటినీ కూడా ఇలాగనే మరొకసారి గ్రైండ్ చేసి తీసుకోండి. మరోసారి గ్రైండ్ చేసేటప్పుడు ఏంటంటే మనం ముందుగా నార తీసేసిన ఈ చింతపండు ఉంది కదా, ఈ చింతపండుని కూడా యాడ్ చేసుకొని మరొకసారి కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పండు మిరపకాయలోనే ఇది కూడా కలిపేసుకోవాలి. మరొకసారి గ్రైండ్ చేసేటప్పుడు చింతపండుని కూడా యాడ్ చేసాం కదా, ఈ చింతపండు అంతా కూడా మొత్తం ఒకటే విధంగా బాగా కలిపేంత వరకు కలిపేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం ఇందులోకి మోస్ట్ ఇంపార్టెంట్ అన్నమాట ఈ పొడిని ప్రిపేర్ చేసుకోవాలి. ఆవ పొడి.
ఆవ మెంతుల పొడిని 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, 1 టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని యాడ్ చేసుకొని ఇలాగ దోర దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కువగా మాడనివ్వద్దు, కాస్త దోర దోరగా ఫ్రై చేసుకొని మిక్సర్ జార్లోకి తీసుకొని మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలన్నమాట. మీకు ఇందులో ఇష్టంగా అనిపిస్తే జీలకర్రని కూడా 2 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని, ఆవ పొడిని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ పండు మిరపకాయల్లోకి యాడ్ చేసుకోండి. అలాగే 50 గ్రామ్స్ వరకు సాల్ట్ను కూడా యాడ్ చేయండి. మీరు కల్లుప్పు యూస్ చేస్తున్నట్లయితే మీరు మిరపకాయల్ని గ్రైండ్ చేసేటప్పుడే యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలాగ బాగా మనం యాడ్ చేసిన ఈ పొడి అంతా కూడా మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పండు మిరపకాయల్లోకి బాగా కలిసేట్టుగా ఒక 5 నిమిషాల పాటు ఇలాగ బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం ఇందులోకి పోపుని ప్రిపేర్ చేసుకుందాము. నేను ఇక్కడ హాఫ్ కేజీ పండు మిరపకాయలకి 50 గ్రామ్స్ వరకు ఆయిల్ని యూస్ చేస్తున్నాను. నేను ఇక్కడ నువ్వుల నూనెని యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కాస్త హీట్ అయిన తర్వాత, నూనె బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ పచ్చిమినపప్పుని, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 5 నుంచి 6 ఎండుమిరపకాయలు, ఒక గుప్పెడు ఎల్లిపాయ రెక్కల్ని, అలాగే ఒక గుప్పెడంతా కరివేపాకుని కూడా ఇలాగా మంచి రంగు వచ్చేంత వరకు తాలింపును రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఈ తాలింపుని కాస్త గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారబెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పండు మిరపకాయ పికిల్లోకి యాడ్ చేసుకొని మనం ఇదంతా కూడా స్పూన్తో బాగా ఈ ఆయిల్ అంతా కూడా ఈ పండు మిరపకాయల పచ్చడికి బాగా పట్టేంత వరకు ఒక 2-3 నిమిషాల పాటు ఇలాగ బాగా కలిపేసుకోండి. మీరు ఈ పికిల్ని ఇలాగ బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను పసుపుని తాలింపులో యాడ్ చేయలేదండి. ఇలాగ తాలింపులో యాడ్ చేస్తే ఏంటంటే పసుపు మాడిపోతుందన్నమాట. సో ఇలా యాడ్ చేసుకోవచ్చు, ఇలా యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఏదైనా గాజు సీసాలో ఇలాగ స్టోర్ చేసుకుంటే మనం బయట పెట్టుకుంటే 8 నుంచి 9 నెలల వరకు హ్యాపీగా తినేస్తారనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 ఇయర్ వరకు హ్యాపీగా తినేస్తారనమాట. సో ఈ pickle మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంట్లో ఖచ్చితంగా ప్రిపేర్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Subscribe చేసేటప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మన నోటిఫికేషన్స్ని మిస్ అవ్వకుండా ఉంటారు.